పెళ్ళి అనేది లైఫ్లో మర్చిపోలేని ఘట్టం. ఎన్ని సరదాలు, సంతోషాలు, వాటన్నింటి వెనుక మంచి మంచి కారణాలు. అవి వింటుంటే మనకే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంతకుముందు నేను వీడియోలో కూడా కొట్నం మైలపోలు గురించి చెప్పిన కదా. ఈరోజు నేను రిసెప్షన్ రోజు అంటే పెళ్ళి జరిగిన నెక్స్ట్ డే ఏం చేస్తారు, మా దాంట్లో మాత్రం ఇట్లా చేస్తారని నేను చెప్తున్నా. ప్రతి ఒక్కరి దాంట్లో ఇదే చేయాలని రూల్ లేదు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తెలుసుకున్న కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటా. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇక్కడ మేము చేపిస్తున్నది నీళ్ళ బిందెలో రెండు రింగులు వేయాలి. ఒకటి ఫేక్, ఒకటి ఒరిజినల్. ఆ ఒరిజినల్ అని ఏదైతే చెప్తామో దాన్ని పట్టుకున్న వాళ్ళే విన్ అన్నట్టు, ఫేక్ పట్టుకున్నా కూడా నో యూజ్. దీని అర్థం ఏంటంటే లైఫ్లో పెళ్ళి చేసుకున్న తర్వాత ఎవ్వరు గెలిచినా కూడా దాన్ని సరదాగానే తీసుకోవాలి, ఎవ్వరు ఓడినా కూడా అంతే సరదాగా తీసుకోవాలి. ఒకరి గెలుపు ఇద్దరి గెలుపు కావాలి, ఒకరి ఓటమి ఇద్దరి ఓటమి కావాలి. అదే లైఫ్ అంటే. ఆమె గెలిచిందని ఆయన అహం చూపించొద్దు, ఆయన గెలిచిందని ఆమె అహం చూపించొద్దు. దీన్ని ఇంత స్పోర్టివ్గా ఇప్పుడు ఎట్లా ఆడుతున్నారో లైఫ్లో కూడా ఇంత స్పోర్టివ్గా ఉండాలి, ఇంత సరదాగా ఉండాలి. ప్రతి ఒక్కదాన్ని యాక్సెప్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇట్లా చేస్తారంట. ఈ గేమ్ని 5 టైమ్స్ పెట్టినాం. 5 టైమ్స్లో 3 టైమ్స్ పెళ్లి కూతురే గెలిచింది అన్నట్టు, ఇంకా తనే విన్నర్. నెక్స్ట్ వచ్చేసి చిలక చుట్టుడాట. దీనికంటూ పెద్ద రీజన్ ఏం లేదు, జస్ట్ వాళ్ళని కొద్దిసేపు నవ్వుపియడానికి, ఇంకా పెళ్ళికి వచ్చిన వాళ్ళు కూడా ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఈ ఆట. తర్వాత పూలదండలని ఇట్లా బంతుల్లాగా చుట్టి ఇట్లా ఆడిపించడం, ఇది కూడా జస్ట్ టైంపాస్కి మాత్రమే. అంటే అందరు నవ్వుకోవడానికి, ఎవరు ఓడిరు ఎవరు గెలిచిరు అని చెప్పుకోవడానికి మాత్రమే. లైఫ్లో ఇట్లాంటి చిన్న చిన్న సంఘటనలు చచ్చిపోయేంత వరకు గుర్తుపెట్టుకుంటాం, మంచి మంచి మెమొరీస్గా మిగిలిపోతాయి. ఈ ఆటలో కూడా పెళ్లి కూతురే ఎక్కువ సార్లు విన్నర్. ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఇవన్నీ చాలా తక్కువ అయిపోయినాయి. ఏదో కొద్ది మంది మాత్రమే ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. చాలామంది పెళ్ళి ఏ టైంకి ఉందో ఆ టైంకి వచ్చి అక్షింతలేసి గిఫ్ట్ పెట్టేసి వెళ్ళిపోతున్నారు. నిజంగా మన వాళ్ళ పెళ్ళి అయినప్పుడు మనమే ఇవన్నీ చేయాలి. ఇంకా అక్కడి నుంచి ఎదుర్కోళ్ళకి పోతున్నాం. ఇది మెయిన్ సాంప్రదాయాలు, ఇవైతే అస్సలు మిస్ చేయొద్దు. అంటే అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళకి ఇచ్చే సారెగంప అంతా తీసుకొని ఊరి పొలిమేరలో ఉన్న గుడి దగ్గర వెయిట్ చేస్తారు. అబ్బాయి వాళ్ళు వచ్చి వాళ్ళకు బొట్టు పెట్టి మంచినీళ్ళు ఇచ్చి ఇంకా ప్రయాణం ఎట్లా జరిగింది ఏంది అని అడుగుతారు. ఇప్పుడు కార్లల్లో ఏదైనా వెహికల్స్లో వస్తారు కాబట్టి అంత పట్టింపు లేదు, కానీ అప్పట్లో నడుచుకుంటూ వచ్చేటోళ్ళంట, ఎడ్ల బండ్లలో వచ్చేటోళ్ళంట.
అట్లా అని చెప్పి అలసిపోయిన వాళ్ళకి బొట్టు పెట్టి, బుక్క గులాలు అంటే మీకు ఐడియా ఉంటుంది కదా, అవి మన ఆనవాయితీగా పూసి మంచినీళ్ళు ఇచ్చి కొద్దిసేపు సేద తీర్చి ఇట్లా ఇంటికి ఆహ్వానిస్తారు అన్నట్టు, ఇంకా రండి మా ఇంటికి అని చెప్పి. ఇవన్నీ ఇప్పుడు మనం నామకేవాసి చేస్తున్నాం, కానీ అప్పటి నుంచి కరెక్ట్ రీజన్తో వచ్చిన సాంప్రదాయాలు ఇవి. అందుకే మన సాంప్రదాయాలు అంటే నేను చాలా గౌరవిస్తా. ఇంకా ముందు ముందు కూడా నా హ్యాండ్ ఓవర్లో జరిగిన పెళ్ళిళ్ళన్నీ కరెక్ట్గా జరగాలి అన్నట్టే చూస్తాను నేను. ఇక్కడ వాళ్ళని ఆహ్వానిస్తున్నది పెళ్ళి వాళ్ళ ఇంటి ఆడపడుచు అన్నట్టు. ఆ అక్కనే వెళ్ళి బొట్లన్నీ పెట్టి బాగోగులు అడిగి, నిన్ననే పెళ్ళిలోనే చూసుకున్నా సరే మళ్ళీ బాగున్నారా బాగున్నారా అని అడుగుతారు. అది మన మర్యాద అన్నట్టు. ఇంకా వాళ్ళు కూడా ఉత్తి చేతులతో రారు, కంచార్తులు తీసుకొస్తారు, పసుపు బొట్టు ఇంకా సారె గంప అన్నీ తీసుకొచ్చి వాళ్ళ నలుగురిని తోలుకొచ్చి మా అమ్మాయిని పలానా ఇంటికి ఇచ్చినాం, వాళ్ళ ఇల్లు ఇది అని ఇట్లా చూపించుకోవడానికి తీసుకొస్తారు అన్నట్టు. ఇంకా అమ్మాయిలే వచ్చి పందిట్లో అన్నీ రెడీ చేస్తారు, పందిరి గుంజలు అన్నీ అలుకుతారు. ఇక్కడ బియ్యంతోన కొన్ని కుప్పలు పెడతారు అన్నట్టు. ఆ కుప్పలని అబ్బాయి మొక్కుతుంటే అమ్మాయి లేచి అబ్బాయి తలపైన రెండు రెండు గింజలు ఇట్లా పోస్తుండాలి, బియ్యం గింజలు. అదెందుకు అంటే ఇక్కడ పోసిన అన్ని దాంపత్య జీవితంలో ఎదురయ్యే పరిస్థితులు, అంటే ఇప్పుడు పాలోళ్ళు, తల్లిదండ్రి, పిల్లలు, అప్పులు, ఆమ్దాని ఇవన్నీ ఇట్లా ఉంటాయి కదా, అవన్నీ నేను చూసుకుంటే నువ్వు చూసుకుంటే నిన్ను నేను చూసుకుంటా అనే అభయం ఇస్తున్నట్టు. సేమ్ అట్లే అమ్మాయి మొక్కుతున్నప్పుడు కూడా అబ్బాయి అట్లనే చేస్తాడు.
సీతేమో మోహన భావించి చూడరమ్మా ఈ దేవకి దేవుని. నాలుగేసి తలంబ్రాలు
ఇక్కడ రా, విజయ, ఇట్లా రా, అర్చన, ఇక్కడ.
వడబోసి తప్పక మొక్కవమ్మ తల్లి సీతమ్మ. రంగిల్లు కలవాడే రంగనాయకుడు, రంగిల్లు కలవాడే రంగనాయకుడు, రమణితో ముచ్చట వేయుచున్నాడు. శ్రీరామ జో జో జో.
ఇట్లా పాటలు పాడుకుంటా ఒకరి గురించి ఒకరికి చెప్తారన్నట్టు. దంపతులను ఎప్పుడైనా సీతారాములతోనో పార్వతీ పరమేశ్వరులతోనో పోలుస్తారు. ఎందుకంటే వీళ్ళ జీవితం కూడా అంత పవిత్రంగా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఒకరినొకరు వదులుకోవద్దు అనే ఉద్దేశంతో. ఇక్కడ పక్కన కనిపిస్తుందా పెళ్ళికొడుకు పక్కన కనిపించే ఆమె పెళ్ళికొడుకు వాళ్ళ అక్క. ఇంకా వాళ్ళిద్దరి మధ్యలోంచి కనిపిస్తుంది కదా, వాళ్ళందరూ పెళ్లి కూతురికి అత్తలు, వదినలు, యారన్లు ఇట్లా ఆ వరుసలు ఉన్నోళ్ళకి పెళ్లి కూతురు వాళ్ళు అన్నీ ఇట్లా సరదాగా చేస్తారు. కొన్ని బొంగులతోని పాపడాలతోని ఇట్లా, అంటే ఇంకా సరదాలే కదా పెళ్ళి అంటే, ఇవన్నీ ఇట్లా చేసి వాళ్ళని ఆడిస్తారు అన్నట్టు.
ఇక్కడ ఇవన్నీ చేస్తుంటే కొంతమంది మాత్రం ఇట్లా షిరు షిరు చేస్తారు. కొంచెం అవి తగ్గించండి. ఎందుకంటే ఇలాంటివి చేసేది మాత్రం ఈ పెళ్ళిళ్ళలోనే, మళ్ళీ ఇంకెప్పుడు ఎక్కడా చెయ్యరు. అన్నీ స్పోర్టివ్గా తీసుకుంటేనే పెళ్ళి సరదాలు. కొన్ని నేను ఫేస్ చేసిన అన్నట్టు ఇట్లా సరదాగా చేస్తుంటే సీరియస్ అవుతుంటారు, ఇంకా అట్లాంటివి పెట్టనీయరు. అట్లా చెయ్యకండి, ఎందుకంటే పెళ్ళి అంటేనే సరదాగా చేసుకునే ఒక అకేషన్. అందులో ఎవ్వరు మూడప్ కావద్దు, అందరినీ హ్యాపీగా ఉంచాలి. సరే, మనకి ఎప్పుడైతే మనం ఇట్లా పెట్టుకోం కదా, వాళ్ళ హ్యాపీనెస్ కోసం పెడుతుండ్రని లైట్ తీసుకుంటే అయిపోయి. ఇవి వాళ్ళ నుంచి మనం తీసుకునే కొంటె మర్యాదలు అన్నట్టు. ఇట్లా బొట్లన్నీ పెడతారు, కొంచెం ఆయిల్ వేస్తారు తలపైన, దువ్వుతారు, అద్దం చూపిస్తారు. ఇట్లా వాళ్ళకు దోసింది వాళ్ళు చేస్తారు. ఇవన్నీ అందరి ఇళ్ళల్లో ఉంటాయో లేదో నాకు తెలియదు, మా దగ్గర అయితే కంపల్సరీ. ఇవన్నీ చేసినాక మనకు మంగళహారతి ఇచ్చి పాటలు కూడా పాడతారు. మన సంతోషంతో ఎంతో కొంత మన తృప్తి కోసం ఇస్తే హ్యాపీగా తీసుకొని మనల్ని ఎప్పుడు గుర్తు చేసుకుంటారు. ఇంకా మెయిన్గా అయితే బావమరుదులు, మరదళ్ళు, వదినలు ఉంటారు కదా పెళ్ళి కొడుకుకి, వాళ్ళందరూ ఈ ఆటలు ఆడిస్తారు అన్నట్టు. ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తారు పిల్లలందరూ. ఒక బామ్మర్ది విసనకర్రతో గాలి ఊపుతాడు, ఇంకొక ఆయన సపోర్టివ్గా ఉంటాడు, ఇంకొక ఆయన ఆడిస్తుంటాడు. ఇట్లా సరదా సరదాగా ఇవన్నీ సాగిపోతుంటాయి. ఇవన్నీ మన లైఫ్ టైం గుర్తుండే మెమోరీస్. ఎంతసేపు ఆడిచ్చినా ఆడాల్సిందే, లాస్ట్కి ఏదో ఒకటి తిని గెలవాల్సిందే. ఇంకా అది రూలు, అప్పటి వరకు వదిలిపెట్టరు. లేదంటే వాళ్ళు అడిగినంత మనం ఇచ్చుకోవాల్సిందే, ఇంకా కాంప్రమైజింగ్ ఉండదు అన్నట్టు. ఇక్కడ పెళ్ళికొడుకు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. పాపం నోటి దగ్గర పెడుతుర్రు, లాగేస్తున్నారు. ఇది కూడా నీకు ఇంతమంది మరదళ్ళు బామ్మర్దులు ఇంతమంది ఉన్నాం, నీతో ఇట్లా కొంటె ఆటలు ఆడతాము అని చెప్పడానికి ఎగ్జాంపుల్గా, ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తాము అని చెప్పడానికి చేస్తారు. మెయిన్గా పిల్లనప్పగిచ్చుడు అంటారు. వాళ్ళు వచ్చి ఇట్లా సారె బొమ్మతోన మనకు కావాల్సిన వాళ్ళని, బావలని, అన్నలని, యారన్లని, పాలోళ్ళని, ఇంకా అందరినీ చుట్టాలని కూడా మీది మీ పిల్ల అని అప్పగించడం కోసం ఇట్లా కాళ్ళు మొక్కిచ్చి చేస్తారు అన్నట్టు.
వదినకు మరేమి కావాలే, ఏమేమి కావాలే, వదినకు మరేమి కావాలే, ఇద్దరు పూలత్త వదినకు రెండు నల్లులు కావాలి, పూలత్త వదినకు రెండు నల్లులు కావాలి, ఏమేమి కావాలే వదినకు మరేమి కావాలే, ఏమేమి కావాలే వదినకు మరేమి కావాలే.
మీరు కూడా పాట పాడరా?
కామంతా వదినకు రెండు పిల్లలు కావాలి, కామంతా వదినకు రెండు పెరుగు అన్నం పెట్టి పెంచుకోవయ్యా, చల్ల అన్నం పెట్టి సాదుకోవయ్యా, చల్ల అన్నం పెట్టి సాదుకోవయ్యా, చల్ల అన్నం పెట్టి సాదుకోవయ్యా, ఉడుకు అన్నం పెట్టి ఉంచుకోవయ్యా.
ఇట్లా ఫైనల్గా అందరికి అప్పగించి ఇంకా పిల్లగానికి కూడా నువ్వు ఏదన్నా పెట్టుకో, హ్యాపీగా చూసుకో అని ఇట్లా మన పాటలతోని, నేను మోడ్రన్గా చెప్తున్నా కానీ సాంప్రదాయబద్ధంగా చెప్పి ఇంకా వాళ్ళిద్దరికీ పిల్ల పాపలతో హ్యాపీగా ఉండాలని బ్లెస్సింగ్స్ ఇచ్చి ఇందాక అప్పచెప్పిన బొమ్మని తొట్టెలు వేస్తారు అన్నట్టు. తొట్టెలు వేసి వాళ్ళపైన కలర్ నీళ్ళు చల్లుతారు. పిల్ల టాయిలెట్ పోసింది, పిల్ల టాయిలెట్ పోసింది అని హ్యాపీగా ఫీల్ అయ్యి ఎంజాయ్ చేసి ఇంకా మొత్తం అప్పగించేసి పిల్లోళ్ళు అయితే ఇద్దరిని తీసుకొని వెళ్ళిపోతారు. ముందొచ్చే జనరేషన్లు ఇవన్నీ ఫాలో అప్ అవుతారా కాదా తెలియదు కానీ కావాలి, తెలియకపోతే తెలుసుకోవాలి. కానీ టైంకి వచ్చి విఐపి లాగా పోయి అక్షింతలేసి రాకుండా ఇవన్నీ తెలుసుకోండి, మనకే ఉపయోగపడతాయి.